ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః. మహాగణాధిపతయే నమః. అక్షతలు పుష్పాలు గణపతి దగ్గర వేసి నమస్కారం చేయండి. ధూపం రెండు అగరబత్తులు వెలిగించండి.
రుద్రాయ నాట్యముద్రాయ వీరభద్రాయ నమో.
దేవత.
ఈశాయ సర్వేశాయ నాగభూషణాయ నమో.
ఓం గం గణపతయే నమః. ఏకదంతాయ విద్మహే శూర్పకర్ణాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్.
రుద్రాయ నాట్యముద్రాయ వీరభద్రాయ నమో.
ఏకదంతం చతుర్హస్తం పాశమంకుశధారిణం వదంతవరదం హస్తే బిభ్రాణం మూషికధ్వజం రక్తం లంబోదరం శూర్పకర్ణకం రక్తపాదకం రక్తగంధానలిప్తాంగం రక్తపుష్పైः సుపూజితం రక్తాగజం దేవం జగత్కారుణవర్జితం ఆవిర్భూరిం చ శుద్ధ్యాదౌ ప్రకృతే పురుషాత్ పరం ఏవం ధ్యాయతి యో నిత్యం సయోగి యోగినాం వరః.
ఈశాయ సర్వేశాయ నాగభూషణాయ నమో. శివాయ పరమేశ్వరాయ చంద్రశేఖరాయ నమో. భవాయ గుణసంభవాయ శివతాండవాయ నమో.
నమో వ్రాతపతయే నమో గణపతయే నమో ప్రమథపతయే నమస్తే అస్తు.
శివాయ పరమేశ్వరాయ చంద్రశేఖరాయ నమో.
లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశనే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః.
భవాయ గుణసంభవాయ శివతాండవాయ నమో.
ఓం వసుదశ్చేకదంతశ్చ కపిలో గజకర్ణకః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో ధూమకేతుర్గణాధ్యక్షో బాలచంద్రో గజాననః. షోడశైతాని నామాని యత్పటే శృణుయాదపి
తేజాయ దివ్యతేజాయ విశ్వభోజాయ నమో.
తత్ర మే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. మహాగణాధిపతయే నమః. అక్షతలు పుష్పాలు అక్కడ స్వామివారి దగ్గర నమస్కారం చేయండి.
తేజాయ దివ్యతేజాయ విశ్వభోజాయ నమో.
తమ పాదారవిందయోః శ్రీ వేదోక్తవీయ సువర్ణమంత్రపుష్పం అక్షతలు పుష్పాలు అక్కడ వేసి నమస్కారం చేయండి.
యోగాయ యోగిశ్రేష్ఠాయ యోగదాయకాయ నమో.
శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. కూర్చోండి. అక్షతలతో పుష్పాలతో పూజ చేస్తూ ఉండండి.
యోగాయ యోగిశ్రేష్ఠాయ యోగదాయకాయ నమో.
పునః పూజాంచ కరిష్యే. ఛత్రమాచ్ఛాదయామి.
శివాయ పరమేశ్వరాయ చంద్రశేఖరాయ నమో.
చామరం వీజయామి. దీపం శ్రావయామి. ద్రవ్యం దర్శయామి. ఆజ్యం దోషయామి.
భవాయ గుణసంభవాయ శివతాండవాయ నమో.
భగవద్దర్భ్యోపచార మయా దేవ పరిపూర్ణం తదస్తుతే. అనయా ధ్యాన ఆసన ఆవాహనాది షోడశ ఉపచార పూజనేన భగవాన్ సర్వాత్మకః సర్వం శ్రీ శ్రీ మహాగణపతి దేవత సుప్రీత.
శివాయ పరమేశ్వరాయ చంద్రశేఖరాయ నమో.
నీళ్లు ఒక పక్కన వదిలేసి అక్షతల గణపతి దగ్గర వేయండి.
భవాయ గుణసంభవాయ శివతాండవాయ నమో.
సుప్రీత సుప్రసన్నా వరదా భవతు మహాగణపతి ప్రసాదం యజమానస్య శిరసా గృహ్ణామి.
శివాయ పరమేశ్వరాయ చంద్రశేఖరాయ నమో.
శతమానం. అక్కడ పూజ చేసినటువంటి పుష్పాలు తీసుకుని ఆడవారు కళ్ళ తల్లో పెట్టుకోండి.
భవాయ గుణసంభవాయ శివతాండవాయ నమో.
సహస్రప్రభాదేవి శతమూలా శతాంకుర సర్వము హరతు మే పాపం దూర్వాదుష్ప ప్రణాశిని శ్రీ మహాగణపతి దేవతా ప్రసాద సిద్ధి ద్వారా యజమానస్య సమస్త కార్య దిగ్విజయతా సిద్ధిరస్తు.
శివాయ పరమేశ్వరాయ చంద్రశేఖరాయ నమో. భవాయ గుణసంభవాయ శివతాండవాయ నమో.
అక్కడ పూజ చేసిన రెండు అక్షతలు తీసుకోండి గణపతి దగ్గర.
శివాయ పరమేశ్వరాయ చంద్రశేఖరాయ నమో.
పూజ చేసిన అక్షతలు అయ్యగారికి అక్షతలు వేస్తారు.
భవాయ భవాయ శివతాండవాయ నమో.
శతమానం భవతి శతాయు పురుషస్యతే.
పరమేశ్వరాయ చంద్రశేఖరాయ నమో. భవాయ గుణసంభవాయ శివతాండవాయ నమో. శివాయ పరమేశ్వరాయ చంద్రశేఖరాయ నమో. భవాయ గుణసంభవాయ శివతాండవాయ.
మహాగణపతి ప్రసాద సిద్ధిరస్తు. ఆ పూజ చేసినటువంటి ప్లేట్ని పట్టుకొని కదిలించండి. తేనే జమయండ వివాహదాని ధర్మాన్ని ప్రథమాన్య సన్నదేహనాగో సుజగం హిరోమ్యత్పరగం సుజిభ్యః అతేన సత్యమృతధామః జంతురి జన్మాన సుజయపావగాః అగ్నస్య రథతమస్సు జనవి ప్రస్తుతి కవిః సుజేరోద్రః ఉదగ్నే సుజయస్తమసిద్రా
కొంచెం పాప ఇటు కొంచెం జరుగుతా.
యతోన్నింద్రం స్తవాః సామ్నా శుద్ధైరథైర్వా
శుద్ధ ఆశీర్వాన్
శ్రీ లక్ష్మీనారాయణ ఉమామహేశ్వరాదిత్యానవగ్రహస్వరూపేభ్యః ప్రీత్యర్థం స్వస్తి పుణ్య కర్మణ పుణ్యాహ వాజన మంత్ర జవదక్షర నానదోత్సాహ ప్రవిధన్యం దుభ్యవః సంప్రదతే నమమ వాస్తోష్పదే ప్రతియాని యస్మాన్ స్వామేశో నమేవో భవానః వాస్తోష్పదే సత్మయా సకం సదా తిరక్షేమిరన్మయా గాతుమద్యాః అమేవః వాస్తోష్పదే విశ్వరూపాణ్యా విషన్న శుభగం శుభం శుభగం శుభం స్వామినః మార్జనం కుర్యాత్. ఓం శుచి భజంద్రేలు శుచీవో హవ్యావరదస్సుచీనాగం సుజగం హినోం యద్ధరగం సుజిభ్యః అతేన సత్యమృతధామః గంజతి జన్మాన శుచీవో హవ్యా ఓం శుచీవో హవ్యావరద శుచీనాగం సుజగం హినోం యద్ధరగం సుజిభ్యః అతేన సత్యమృతధామః గంజతి జన్మాన సుజయపాపగాః అగ్నసుజో వ్రతతమస్య జనవిప్రససిక్కవిః ఉదక్కేశతైస్తమచిత్రాభ్రాజన్యలతేన మధ్యోతే దుష్టశ్చ జహాయధామింద్రం సమామశుద్ధం శుద్ధేన సామ్నా శుద్ధైరుద్ధైర్వా వృద్ధాంశవో శుద్ధాశీర్వాం యంతు శుద్ధో నైన్నిదానయా సర్వే సర్వత్ర మార్జనం కుర్యాత్.
తీసుకోండి. నమోస్తర్పేభ్యో. శ్రీశ్వర స్వామి దేవతా లీలా కళ్యాణ మహోత్సవాక్ష శుభకర్మణి స్వామినః శాంత్యర్థం స్వామినః నమః శాతనాయ రుద్రాం వాచయం వివాహాకారవేద్యా. ఓం సౌందర్య సౌందర్య
కాకపోతే మా ఆవిడ కంటే ఎనకుండు.
వివాహారావేద్యా పాదౌ ప్రక్షాళ్య ఆచమ్య ప్రాణాయామ్య స్వామినః ఓం గాయత్రి సావిత్రి సరస్వతి
తమ్ముడు తమ్ముడు తమ్ముడు
కన్యావరణార్థం సప్తర్షీన్ ప్రార్థయిత్వా. కన్యావరణార్థం సప్త
సంయాస్పత్యగం సుయమమస్తు దేవాః.
తే కన్యాదాతారం గత్వా బ్రువతి ఇది ద్వాభ్యాం మంత్రాభ్యాం ఋషీరభిమంత్ర్యా. ఓం స్వామినః కళ్యాణ మహోత్సవాక్షే శుభకర్మణి. ఓం స్వామివారి కళ్యాణ మహోత్సవంలో భాగంగా స్వామివారిని ఆవాహన చేసుకున్నాం. ఆవాహనానంతరం స్వామివారికి మనకి వివాహం అయితే మనకైతే మధ్యలో ఎవరో మధ్యవర్తిత్వం వహిస్తారు. ఆయన దృష్టిలో నేను ఎప్పుడు పడతానా, ఆయన్ని ఎప్పుడు వివాహం చేసుకోవాలి అనేటువంటి తపనతో ఎదురు చూస్తూ ఉన్నది ఆమె. ఆమె ఎవరో ఏమిటో కన్యాదానంలో తెలుసుకుందాం. ఇప్పుడు ఆ సప్తర్షుల్ని ప్రార్థన చేశాము. ఆ సప్తర్షులు ప్రార్థన అయిన తర్వాత స్వామివారి కళ్యాణ మహోత్సవంలో భాగంగా ముందుగా స్వామివారికి సాక్షాత్ వరస్వరూపంగా పాద ప్రక్షాళన జరుగుతుందంటే హిమవంతుని యొక్క కుమార్తె అయినటువంటి ఆ వివాహం చేసుకోవడానికి సిద్ధమయ్యి ఒప్పుకొని ఆ యొక్క వివాహ మహోత్సవంలో భాగంగా పాద ప్రక్షాళన అంటే మీరందరూ కూడా వివాహం చేస్తుంటారు. వివాహంలో కాళ్ళు కడుగుతారు అల్లుడు గారికి. నేను ఎన్నో వివాహాలు ఎన్నో కళ్యాణాల్లో మీకు చెబుతూనే ఉన్నాను, చెప్పుకుంటూ వస్తూనే ఉన్నాను. ఇప్పుడు ఒక 10 మంది కూర్చున్నారు పీటల మీద, ఇంకొక 100 మంది కానీ 200 మంది కూర్చున్నా కానీ మనం అమ్మవారి తరపే అయ్యవారి తరపున కూర్చునేటువంటి రైట్స్ మాకు లేవు, మనకి లేవు, ఎవరికి ఆ భాగ్యం దక్కదు కూడా. అమ్మవారి తరపునే కూర్చొని మనం కన్యాదానం చేయాలి. మీకు ఎన్నోసార్లు చెప్పున్నాను, హైందవ ధర్మం ఎప్పుడూ కూడా ఇబ్బంది పెట్టదు, అందరికీ అవకాశంగానే తీసుకుని వస్తుంది ఈ యొక్క హైందవ ధర్మం. కడుపున ఆడ సంతానం లేరు అని బాధపడే వాళ్ళు కొన్ని వందల మంది ఉన్నారు. ఒక్కరికి కూడా కడుపున అమ్మాయి లేకపోతే ఏమైంది? సాక్షాత్తు అమ్మవారే నన్నే కూతురుగా భావించి కన్యాదానం చేసేటువంటి పుణ్యం వాళ్ళకి కలిగించాలి అని చెప్పి ఈ యొక్క కళ్యాణాలందరూ ముందుకు వచ్చింది. కూర్చొని ఏమని సా అలంకృత సహిరణ్యోదక కన్యాదానం అని చెప్పి కన్యాదానం చేస్తారు. ఆ కన్యాదానం ఏమని చెప్పి చేస్తారు? సా అలంకృత కలిగి కన్యాదానం చేస్తారు. అందరూ కూడా కన్యాదానం చేస్తున్నాం చేస్తున్నాం అన్నారు, కాళ్ళు కడుగుతున్నారు, చేస్తున్నారు. ఆ భావన ఇప్పుడు ఎవరు ఆలోచించలేదు. అక్కడ కూర్చున్నటువంటి వరుడు కంటే మామగారి వయసు ఎంతో పెద్ద అయి ఉంటుంది, అల్లుడు వయసు చాలా చిన్న, అయినా కానీ కాళ్ళు పట్టుకొని కాళ్ళు కడుగుతున్నాడు. ఎందుకు? ఆ సమయంలో సాక్షాత్తు నారాయణ స్వరూపంగా అర్చించబడతాడు అక్కడ కూర్చున్నటువంటి వరుడు. ఏమని చెబుతారు? శ్రీ నారాయణ స్వరూప. నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణహితాయ.
బయటే ఉన్నాయి.
భజన ఒక నిమిషం ఆగండి. అమ్మ, ఆడవాళ్ళు నీళ్లు పోస్తూ ఉండండి, మగవారు స్వామివారి పాదాలు కడిగినట్లుగా భావనతో ఆ యొక్క రెండు చేతులు నమోస్వనందాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షిరోవాహవే సహస్రనామనే సహస్రకోటి యుగధారిణే నమః. నమో బ్రహ్మణ్యదేవాయ గోబ్రాహ్మణ హితాయ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. ఆనుకూల్యత ఉండాల్సిందిగా మనం చేస్తున్నాం. ఓం నమో స్మరందాయ ఓం హిరణ్య రూపస్య హిరణ్య సంద్రగవాన్నవాశ్చేద హిరణ్యవర్ణః హిరణ్యయాత్మయోని పసుపు కుంకుమ రావాలి.
దేవునికి తెచ్చినవి ఎక్కడున్నాయి?
ఓం సుమంగళీర్యం మధురిమాగం సమేత మీ యొక్క అత్త గజానంద రాగమయ్య గారి దంపతులు స్వామివారి కళ్యాణ మహోత్సవం పురస్కరించుకొని నమస్కరించి.
నాత్యేన వీర్యేణ పరమోన్నాదో మధవ్యోసాని ఇది మధువర్గకు సకృత్ప్రాస్య. శ్రీ నీలాద్రీశ్వర స్వామి దేవతా కళ్యాణ మహోత్సవాక్షే శుభకర్మణి. నమస్కారం చేస్తూ చెప్పండి పీఠల మీద కూర్చున్న దంపతులు. మమ శ్రీ నీలాద్రీశ్వర స్వామి దివ్య అనుగ్రహ ప్రసాద ఫల సిద్ధ్యర్థం ఆచంద్రార్క అనేక వైశేషిక సుఖ సౌభాగ్య పరంపర అభివృద్ధి సిద్ధ్యర్థం మమ దశ పూర్వేషాం దశ అపరేషాం మత్ వంశానాం పితృవంశానాం మాతృవంశానాం శాశ్వత నరకాత్ ఉత్తీర్య పరబ్రహ్మలోకే నిత్య నివాస సిద్ధ్యర్థం మమ సంకల్పిత శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత నీలాద్రీశ్వర స్వామి కళ్యాణ మహోత్సవ ఆఖ్యే శుభకర్మణి సా అలంకృత సహిరణ్యోదక కన్యాదాన అహం కరిష్యే. మధ్య వెళ్తూ నీళ్ళు పట్టుకోండి. కన్యాదానాఖ్యం కర్మ కరిష్యే. యథాశక్తి మహాసంకల్ప పఠనం కరిష్యే. అయ్యా, మీరు కొబ్బరికాయలు, మీ దగ్గర కొబ్బరికాయలు ఉంటే తీసుకోండి. ఒక కొబ్బరికాయ పట్టుకోండి, 2 తమలపాకులు. మహాదహంకార ఓం శ్రీమదగిరే సచ్చిదానంద విగ్రహస్య అనంతకోటి సూర్య ప్రభాసమేతస్య సర్వేశ్వరస్య శ్రీ గౌరీ కుచకలశ కుంకుమాక్షత వక్షస్థలస్య శ్రీ వృషభేంద్ర వాహనస్య త్రిశూల ఢమరుగహస్తైర్విరాజితస్య శ్రీ శంభోర్విరాజమాన కల్పితానందకోటి బ్రహ్మాండమేకదమే వ్యక్తావ్యక్త ప్రకృతి మహాదహంకార పృథివ్యాపస్తేజో వాయురాగాగాత్యామృతే సప్తభావృతేస్మిన్ మహతి బ్రహ్మాండ ఖండయోర్మధ్యే ఆధారశక్తి శ్రీ కూర్మ వరాహాంతరిష్టగతోపరి ప్రతిష్ఠితే లవణేక్షుసురాసర్పతి క్షీరాన్నవార్ణవై పరివృతే జంబూప్లక్ష విచక్రౌంజ శాకశాల్మల పుష్కరాక్ష రత్నద్వీప ద్వీపిదే ఇంద్రద్వీపకచేరు తామ్రకపస్తిరాగ సౌమ్య గంధర్వ వారణ భరతాక్షరమగంధ మండార్తికే మహామానస్వరూహాకాలే పంచాశత్కోటి యోజన విస్తీర్ణ భూమండలే లక్ష యోజన విస్తీర్ణ జంబూద్వీపే సుమేరు నిషద హేమకోట హిమావంజాచలయోత్తరే సహస్రయోజన విస్తృతే భరతవర్షే భరతమండల పర్యంతం త్రిగుణి కృత అగ్నిష్టోమ అతిరాత్ర ఆప్తోర్యామ శాంతపన వాజపేయ పౌండరీక అశ్వమేధాది శత అధ్వర పుణ్యఫల అవాప్తి సిద్ధ్యర్థం మహాదాన అంతర్భూత కన్యాదాన అహం కరిష్యే. కన్యాం కనక సంపన్న కనక ఆభరణై యుతాం దాస్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోకే జిగీషయ కన్యే మే సర్వతో భూయాః కన్యే మే దేహి పార్శ్వయోః విశ్వంబర పంచభూత సాక్షిణ్య సర్వ దేవత ఇమాం కన్యాం ప్రదాస్యామి పితౄణాం మాతౄణాం ఉత్తీర్ణ యవైః కన్యాం సా అలంకృతాం సాధ్వీం సుశీలాయ సుధీమతే ప్రయతోహం ప్రయచ్ఛామి ధర్మ కామ అర్థ సిద్ధయే. ఓం చతుస్సాగరపర్యంతం గో మహాదేవేభ్య శుభం భవతు. కాశ్యపావత్సారణైంద్రవత్రయార్షేయ ప్రవరాన్విత కాశ్యపద గోత్రః యజమానస్య పరానంద చిదాకార పరమాశివ గోత్రోద్భవి గంధమాద శర్మణోన్నత్రి త్రికూటాశర్మణః పౌత్రి ఇమవత్శర్మణః పుత్రి చతుర్దశ భువనాధీశ్వరి అఖిలాండకోటి బ్రహ్మాండనాయకి తత్వస్వరూపిణి సర్వలక్షణ సువర్ణ శ్రీ బాలాత్రిపుర సుందరీ నామ్నీం కన్యా చతుస్సాగర పర్యంతం గో మహాదేవేభ్య శుభం భవతు. సద్యోజాత వామదేవ అఘోర తత్పురుష ఈశాన పంచార్షేయ ప్రవరాన్విత నిరావరణ పరానంద చిదాకార పరశివగోత్రోద్భవస్య పరశివశర్మణోన్నత్రి సదాశివ శర్మణ పౌత్రాయ ఈశ్వర శర్మణ పుత్రాయ అఖిలాండకోటి బ్రహ్మాండనాయకాయ ఆదిమధ్యాంతరహితాయ సచ్చిదానంద స్వరూపాయ సకల సురాసుర ముకుట మణిమకట రంజిత చరణారవింద యుగలాయ సకల సురాసుర మణిమకట రంజిత చరణారవింద యుగలాయ సాక్షాత్ నీలాద్రీశ్వర స్వామినే వరాయ. స్వామివారి కన్యాదానంలో చెప్పినటువంటి విషయం ఏంటంటే, వేటి సాక్షిగా కన్యాదానం చేస్తున్నారు మీరు. ఈ రోజుల్లో కొన్ని ఫోటోలు సాక్షిగా, పెద్ద పెద్ద వాళ్ళు ఉండే వాళ్ళ సాక్షిగా కన్యాదానం చేస్తున్నాం. కానీ మీరు ఎంతమందిని పెట్టుకున్నా చెప్పే మంత్రాలు మాత్రం అవి. వేటి సాక్షిగా? ఇంద్రాది అష్టదిక్పాలకుల సాక్షిగా, అదేవిధంగా మనకున్నటువంటి ఖండాలు నవఖండాలు ఉన్నాయి వాటి సాక్షిగా, అదేవిధంగా మనకున్నటువంటి మనకున్నటువంటి సముద్ర జలాలు ఉన్నాయి. అనేక భాషా భూపాల విరాజితే, ఇన్ని భాషలు ఉన్నాయి మనకి. ఈ భాషల సాక్షిగా, వీటన్నిటి సాక్షిగా ఎలాంటి వారిని ఇస్తున్నాం మనం? వీటి సాక్షిగా కన్యా కనక సంపన్న. ఇందాక మీరు సంకల్పం చెప్పారు కన్యాదానానికి ఏమని?
మన జన్మ అభ్యాసాది, మనం పుట్టినప్పటి నుంచి జన్మాభ్యాసాది జన్మ ప్రభృతి, పుట్టిన దగ్గర నుంచి ఏతద్ క్షణ పర్యంతం ఈ క్షణం వరకు కూడా మధ్యలో చేసినటువంటి పాపాలు, మధ్యే సంభావితానాం పాపానాం సమస్త పాప నిర్వహణార్థం అన్ని పాపాలు తొలగిపోవాలని. ఎందువల్ల తొలగిపోతాయి అవన్నీ? అదేవిధంగా తెలై సూర్యమండల పర్యంతం కళ్యాణ వేదిక నుంచి సూర్యమండలం దాకా తిలలు అంటే నువ్వులు పోస్తే ఎంత పుణ్యమో, గోధుమై నక్షత్ర మండల పర్యంతం నక్షత్ర మండలం దాకా గోధుమలు పోస్తే ఎంత పుణ్యమో, అదేవిధంగా మాషై ధ్రువమండల పర్యంతం, మాషము అంటే మినుములు, మినుములు మాషమండల ధ్రువమండలం దాకా పోస్తే ఎంత పుణ్యం కలుగుతుందో, ఈ యొక్క కన్యాదానంలో కూర్చొని కన్యాదానం చేస్తే అంత పుణ్యం కలుగుతుందని శాస్త్రం అన్నమాట. అదేవిధంగా అగ్నిష్టోమ అతిరాత్ర ఆప్తోర్యామ శాంతపర వాజపేయ పౌండరీక అశ్వమేధాలు ఇవన్నీ కూడా శతాధ్వరాలు, 100 అధ్వరాలు ఇవన్నీ కూడా. అవన్నీ మనం చేయలేము, చేయాలన్నా అంతటి శక్తి మనకి రాదు. కనుక ఆభరణై వియుత దాస్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోకే జిగీషయ అంటే కన్యా కనక సంపన్న, బంగారముతో అలంకరింపబడినటువంటి ఆ యొక్క మహాతల్లి అయినటువంటి బాలా త్రిపుర సుందరి అమ్మవారిని మనం ఏం చేస్తున్నాం? బయట బెంటెక్స్ రకాలు తీసుకొస్తున్నాం, కన్యాదానం అయిపోవాలని తీసి ఆ కన్యాదానం తర్వాత తీసుకొచ్చి వాళ్ళకి అప్పచెప్తున్నాం. కన్యాదాన లక్షణం అది కాదు. సా అలంకృత సహిరణ్యోదక, అలంకరింపబడినటువంటి నా కూతురు ఎలా అయితే పావత్సారణ ఇద్దరు ఋషులు కలిగినటువంటి గోత్రం అమ్మవారిది పరవాసుదేవ గోత్రోద్భవి. అమ్మవారి యొక్క పరవాసుదేవ గోత్రం. అమ్మవారి యొక్క ముత్తాత గారి పేరు గంధమాదన శర్మనుడు, అమ్మవారి యొక్క తాతగారి పేరు త్రికూట శర్మనుడు, అమ్మవారి యొక్క తండ్రి పేరు హిమవత్ శర్మనుడు. వీళ్ళందరూ కూడా గమనించండి, అన్నీ కూడా కొండలే. గంధమాదన పర్వతం, త్రికూట పర్వతం, హిమవత్ పర్వతం. అమ్మవారి ఈ యొక్క ముగ్గురు ఈ యొక్క చెప్పారు. ఇంతకీ ఎవరామ? అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి. అమ్మవారు అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి, తత్వస్వరూపిణి, తత్వస్వరూపం కలిగినటువంటి సర్వలక్ష సంపన్న. ఆమెకు వంక పెట్టడానికి వీలు లేదట. సర్వలక్షణాలు పోసుకొని పుట్టింది అమ్మవారు. సాక్షాత్ బాలా త్రిపుర సుందరీ నామ్నీం కన్యాం. అమ్మవారి పేరు. ఈయన పక్కన ఎవరున్నారట? సమస్త భూత ప్రేత పిశాచ ఆధిపత్య మణిగణ రంజిత చరణారవింద సకల సుర అసుర, సురులు అసురులే ఉన్నారు ఈయన పక్కన. ఎవరు వాళ్ళు? సురులు అసురులు అందరూ కూడా ఆయన పక్కనే ఉన్నారట. ఎలా ఉన్నారు?
ఆయన వేరే విష్ణుమూర్తి వేరే పాపం. ఎలాంటి పాపం? కాలం తీరకుండా ఇక్కడ నుంచి శివైక్యం పొందిన వాళ్ళు చాలా మంది ఉంటారు. వారికి ఆయుష్ తీరకుండా పోయిన వాళ్ళు ఉంటారు. వారందరికీ కూడా ఆస్థానం ఇచ్చేది, వారందరికీ కూడా ఆసీనులై కూర్చోబెట్టేది ఎక్కడయ్యా అంటే ఈశ్వరుడే. నీకు ఎందుకు నేనున్నాదా అని చెప్పి పక్కన కూర్చోబెట్టుకుంటారు. అలాంటి వాళ్ళు ఆయన పక్కన ఎంతో మంది ఉన్నారట. పాపం శంకరుడి పక్కన ఆయన పక్కన ఉన్నారు. ఆయనే ఎవరు? సాక్షాత్తు నీలాద్రీశ్వర స్వామినే వరాయ అని చెప్పి సంకల్పం చెప్పి ఆ యొక్క స్వామి వారికి కన్యాదానం చేస్తున్నారు.
పార్వతీ పరమేశ్వర కళ్యాణం రమణీయం, కనువిందు ఆయనే లోకం ముల్లోకం.
ఇప్పుడు ఆడవారు ఇందాకలాగే మీ దగ్గర ఉన్నటువంటి నీళ్లు, గ్లాసులో ఉన్నటువంటి నీళ్లు ఒక్కొక్క చుక్క వేస్తూ స్వామివారి చేతిలో అమ్మవారి చేతులు పెడుతున్నట్లుగా భావనతో స్వామివారికి చూపించి ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు లేచి ఇక్కడికి రండి. నీళ్ళే పోయండి, పాలు పోయొద్దు. అందరూ అనుకుంటారు కన్యాదానం లేవండి, కన్యాదానం పాలతో చేయాలని చెప్పి లీటర్ లీటర్లు పాలు పోయడం కాదు.
పిల్లల పెద్దలార ముక్కోటి దేవతలార చూడగరారండి తనివి తీరా.
అక్కడ మంత్రమే చెప్పింది, మనం చెప్పడం కాదు. సా అలంకృత సహిరణ్య ఉదక. హిరణ్య ఉదకం అంటే బంగారపు నీళ్లతో చేయమని, అంటే బంగారం అందులో వేసి ఆ నీళ్లతో ఉదకం పోసి దాంతో ఆ యొక్క కన్యాదానం చేయమన్నారు.
శివ పార్వతి కళ్యాణం లోకాలకు శుభకార్యం.
కాబట్టి దంపతి సమేతంగా ఒకరి తర్వాత ఒకరు ఇక్కడికి రండి.
శివ పార్వతి కళ్యాణం లోకాలకు శుభకార్యం.
ఓం భజంత్రీలు దేవశ్చత్వా సమిత ప్రసవేభ్యాత్ పాదతే స్వామి.
పార్వతీ పరమేశ్వర కళ్యాణం కనువిందు ఆయనే ఈ లోకం.